ఏమిటి ముఖం ఆనందంతో వెలిగిపోతుంది? ఏదైనా శుభవార్త విన్నావా?
శుభవార్తైనా అశుభవార్తైనా అదేదో మీ నోటే వినాలి.
ఆ అయితే ఒక నిజం చెప్పవే, నిన్ను ఇంతప్పటి నుంచి పెంచాను కదా, నీకు నా మీద కృతజ్ఞత ఉందా? కృతజ్ఞత ఉందా?
మీకు అనుమానం ఎందుకొచ్చింది?
ఆ ఈ మధ్య అభిమానాలు పణంగా పెట్టి ప్రాణాలు తీస్తున్నారులే.
చంపినా చంపించినా అది మీకే చెల్లును, మాకేం చేతనవుతుంది?
ఏమిటి చంపించడం నీ చేత కదా? నమ్మక ద్రోహి, పార్టీ టిక్కెట్ దొరకకుండానే సీటుకు పోటీ చేసేంతటి చావు తెలివితేటలు కలదానివే నువ్వు.
అన్నోయ్ తెచ్చావు.
శభాష్ తమ్ముడు, ఈ రెండు ఉపాధుల్ని ఆ పెద్దనతో కలిపేయండి.
అన్నోయ్ ఇవాళ బ్యాటరీ సాలదు, డైవో పెట్టించాల్సిందే.
కాదు, పెద్ద జనరేటర్ కావాలి.
మమ్మల్ని దౌర్జన్యంగా ఎందుకు తీసుకొచ్చారు?
స్వరాజ్యం మీ జన్మ హక్కు అయితే
దౌర్జన్యం చేయటం మా ప్రాథమిక హక్కులే.
విమానాన్ని నడపాలంటే పైలట్ కావాలి, కానీ పొగరబోతైన మగాన్ని మా ఇష్టం వచ్చిన దారిలో నడపాలంటే
ఆడికి ఇష్టమైన ఆడదాని జుట్టు మా చేతిలో ఉండాలి.
అవతల థ్రిల్ అయిపోతుందండి బాబు.
కదా ఇంకెందుకు గౌడికి ఎదురుగారుతావు?
అది కాదండి బాబు, ఆ డీసీపీ గారు మీకోసం బయట సిఆర్పీని కలిసి తిప్పిస్తాడండి. ఆడు ఏ క్షణంలో ఇక్కడికి రావచ్చు, మన పని థ్రిల్ అయిపోద్ది.
దాసు, ఆ డీసీపీ గారు బయటే గస్తీ తిరిగేటట్టు చూడు, ఈ ఇంటికి ముందు తొక్కకుండా చూడు.
ఆడవారు నేసొత్తగా
ఆడవాళ్ళు అడ్డం పెట్టుకుని ప్రాణాలు కాపాడుకునే మీరు మా బాబాయిని మోసం చేయగలరనుకుంటున్నారా?
ఎక్కువ మాట్లాడమంటే చెప్తాను.
నీ బ్యాటరీ ఇంకా ఛార్జింగ్ అవ్వలేదు.
అవునరా తమ్ముడు, ఆ భార్గవ్ గారు పెట్టిన గడువు ఇంకా ఆరు గంటలే ఉంది.
ముగ్గురు సుందరి మనల్ని ఎదురుగా పెట్టుకుని ఆరు గంటలకి ఎత్తగడుతున్నారన్నా.
అండి మీ బ్యాటరీ డౌన్ అయిపోయిందన్నారుగా, ఇక మీ బుర్రలు పని చేయమండి. లేకపోతే ఏంటండి, ఎదురుకుండా ఇద్దరు ఆరు కూతుర్లు పెట్టుకుని కాలక్షేపం ఎట్ట అవుద్ది అని అడుగుతారేంటి? ఒకళ్ళు భరతనాట్యం, ఇంకోళ్ళు కథకళి లంకించుకున్నారనుకోండి, ఆరు గంటలే కర్మ, తెల్లారులు థ్రిల్లే.
అట్టాగే ఇదిగో మన బ్యాటరీ ఛార్జింగ్ అయ్యే వరకు మీ ఇద్దరు డాన్స్ చేయాల్సిందే.
చేయకపోతే?
చెయ్యకపోతేనా ఈ ఇల్లాలి బతుకు ఇది మగసల్లో ఎలయాలిగా మారిపోద్ది.
ఇదిగో మా పద్మ నుంచి.
అయితే మా తమ్ముడు కోరిక తీర్చు.
మీరు ఈ లీలలో ఉండండి, ఆ ఒరిజినల్ క్యాసెట్ ఇంటూ ఎక్కడుందో నేను వెళ్ళి ఎతుకుతా.
వెళ్ళరా. కాస్ట్యూమ్స్.
కాలచక్రమున సూర్యగమనమిది కరిగిపోని నాట్యం. ఆగిపోనిదిది ఆపలేనిదిది అమరమైన నాట్యం.
భార్గవరాముని ఆగమనానికి స్వాగతమిచ్చే నాట్యం. పాపపు భారం పెరిగిన వేళ పడతి పుడమి నాట్యం. ఉరుములా ఉరికిరా, పిడుగులా కదలిరా. వంచన చేసిన అసురులనే ప్రతి వంచన చేసిన మోహిని విలాసం. శక్తి శివుల సంగమానికే నాంది పలికి నీ నాట్యం. పంచభూతములు ప్రకంపించిన ప్రకృతి మాత నాట్యం. చేసే నాట్యం తీసే రాగం దైవానికి ఆహ్వానమే. అందాలన్నీ నీ ముందుంచి అందించమా మోక్షమే. ఉరుములా ఉరికిరా, పిడుగులా కదలిరా. రంభలు చూపని భంగిమలే ప్రతి అంగము లోపల రేపిన వినోదం. మందహాసముల మల్లె మాలికల నీడలో నాగబంధం. జన్మ జన్మలకు శాపకారణం ఆడదాని శోకం. ఆగని నాట్యం అంతిమ గీతం చేసింది పైతాళమే. వయ్యారంతో ఉయ్యాలూపి మా స్వర్గమే ఉరుములా పిడుగులా కదలిరా.
ఎరా దొరికిందా?
దొరకడం కాదండి బాబు, దీని దుంప తెగ గొప్ప థ్రిల్ చేసేసిందండి బాబు.
ఏమైందిరా?
ఆ ఒరిజినల్ క్యాసెట్ ఎక్కడ దొరకలేదండి.
చెప్పవే, భార్గవ్ గాడెక్కడ?
చెప్పను.
ఇన్నాళ్ళు శీలల్ల సత్సంలో ఉన్న నేను ఇప్పుడు మద్దర్ల సత్సంలోకి మారిపోయి అందమైన నీ బాడీని ముక్కల కింద రక్కెత్తానే.
భార్గవ్ ఎక్కడున్నాడో చెప్పు రోజా.
చెబితే వీళ్ళు భార్గవని బతకనివ్వరు.
భార్గవ వీళ్ళ చేతుల్లో చనిపోయేంత బలహీనుడు కాదు రోజా. చెప్పు రోజా.
నీ కాబోయే పతిదేవుడి బ్యాటరీ మీద నీకుండ నమ్మకానికి నా జోహార్లు. చెప్పమ్మా రోజా పువ్వా, ఏడున్నాడు భార్గవ?
రాజశేఖరం ఇంట్లో.
నా ఇంట్లోనా?
ఏండి ఇది ఏదో థ్రిల్ చేయాలని చూస్తుంది, ఎందుకైనా మంచిది ఒకసారి ఫోన్ చేయండి.
హలో,
బాగున్నావా భార్గవ?
నువ్వా రాజశేఖరం? ఎక్కడి నుంచి?
నువ్వు నా ఇంట్లో దూరావు, నేను నీ ఇంట్లో దూరాను. అదే రోజా ఇంట్లో.
అత్త కదన్నా, అది బ్యాటరీ స్విచ్ నొక్కలిట్టి. నీ ప్రియురాలు లత, నీ చెల్లెలు పద్మ, నీ బ్యాటరీకి ఏమవుద్దో నాకు తెలియని రోజా ఇక్కడ మా గుప్పెట్టో సిక్కుపడిపోయి ఉన్నారు.
అంటే ఒంటరిగా అక్కడ కూర్చుని ఏం చేస్తారు కానీ అందరం ఇక్కడే ఉన్నాం, వచ్చేయండి.
రౌడీ కొడకలారు, రండి రండి.
Arrest them. అమ్మా లత, Stop it.
ఈ రోజా వాడిపోయిందే. ప్రేమతో ఇక భార్గవరాముణ్ణి పెనవేసుకుని లతవే నువ్వే.
రోజా.
సారీ మిస్టర్ భార్గవ, అన్నయ్య కంటే అన్నం కంటే కర్తవ్యమే ముఖ్యమనుకునే పోలీస్ ఆఫీసర్ మరోసారి దండ వేయవలసిన మనిషికి సంకెళ్ళు వేస్తున్నాడు.
ఆమెను బయటికి తెచ్చుకుంటాను. ఆమె లోకాన్ని చూసిన తర్వాతే నాకు లతకు మూడు ముళ్ళు పడేది.